హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఆరోగ్యానికి చాలా ఉపయోగకరమైన మంచి అలవాట్లు, వాటి ప్రయోజనాలు తెలుసుకుందాం. వీటిని పాటిస్తే శరీరం ఆరోగ్యంగా, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆహార అలవాట్లు. 1. ఉదయం అల్పాహారం తప్పకుండా తినండి. ఇది శక్తిని ఇస్తుంది, కాన్సంట్రేషన్ పెంచుతుంది. 2. పండ్లు, కూరగాయలు ఎక్కువ తినండి. ఇవి విటమిన్లు, ఖనిజాలు ఇస్తాయి, ఇమ్యూనిటీ పెరుగుతుంది. 3. తక్కువ నూనె, తక్కువ ఉప్పు, తక్కువ చక్కెర వాడండి. ఇది గుండె జబ్బులు, షుగర్, బీపీ నుండి రక్షిస్తుంది. 4. రాత్రి తేలికపాటి ఆహారం తినండి. జీర్ణం సులభంగా అవుతుంది, మంచి నిద్ర వస్తుంది. 5. జంక్ ఫుడ్ తగ్గించండి. బరువు పెరగకుండా, ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటుంది. 6. రోజుకు 3 నుండి 4 లీటర్లు నీరు తాగండి. శరీరం హైడ్రేటెడ్గా ఉంటుంది, చర్మం కాంతివంతంగా మారుతుంది. 7. ఉదయం గోరువెచ్చని నీరు తాగండి. టాక్సిన్స్ బయటకు పోతాయి, డైజెస్షన్ బాగుంటుంది. 8. సాఫ్ట్ డ్రింక్స్ కంటే నిమ్మరసం, మజ్జిగ, కొబ్బరి నీళ్లు తాగండి. ఇవి సహజంగా శక్తిని ఇస్తాయి, హానికరం కావు. 9. రోజూ 30 నిమిషాలు వ్యాయామం చేయండి. శరీరం బలంగా, ఫిట్గా ఉంటుంది. 10. ఎక్కువసేపు కూర్చోకుండా అప్పుడప్పుడు లేచి నడవండి. నడుము, వెన్నునొప్పులు తగ్గుతాయి. 11. శరీర భంగిమ సరిగ్గా ఉంచండి. వెన్ను, మెడ నొప్పులు రాకుండా ఉంటాయి. 12. స్క్రీన్ టైం తగ్గించండి. అంటే టీవీ, మొబైల్ ఎక్కువసేపు చూడడం అంత మంచిది కాదు. కళ్లకు ఒత్తిడి తగ్గుతుంది, నిద్ర బాగా వస్తుంది. 13. ప్రతిరోజూ 7 నుండి 8 గంటల నిద్ర పోవడం మంచిది. శరీరం రిఫ్రెష్ అవుతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది. 14. రాత్రి ఎక్కువ మేల్కొనకండి. హార్మోన్స్ బ్యాలెన్స్ అవుతాయి, మూడ్ బాగుంటుంది. 15. నిద్రకు ముందు మొబైల్ వాడకండి. త్వరగా నిద్రపోతారు, డీప్ స్లీప్ వస్తుంది. 16. ధ్యానం లేదా ప్రాణాయామం చేయండి. ఒత్తిడి తగ్గుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. 17. రోజూ స్నానం చేయండి. శరీరం తాజాగా, సుఖంగా ఉంటుంది. 18. చేతులు తరచూ కడుక్కోండి. వ్యాధులు రాకుండా కాపాడుతుంది. 19. పళ్ళు ఉదయం మరియు రాత్రి తోముకోండి. పళ్ళు బలంగా ఉంటాయి, దుర్వాసన రాదు. 20. ఇల్లు, పరిసరాలు శుభ్రంగా ఉంచండి. ఆరోగ్యకరమైన వాతావరణం ఉంటుంది. ఇవి 20 ఆరోగ్యకరమైన అలవాట్లు. వీటిని క్రమంగా మీ జీవితంలో అమలు చేస్తే మీరు ఆరోగ్యంగా, సంతోషంగా ఉంటారు. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.